Israel Iran యుద్ధం ఏ తీరానికి చేరుతుంది? మూడో ప్రపంచ యుద్ధంతో నాశనం చేస్తుందా లేదంటే సంయమనం పాటిస్తుందా? ఇదే ఇప్పుడు ప్రపంచాన్ని ఆందోళన పరిచే విషయం. అలాగే ఇజ్రాయెల్కి ఓ వ్యూహం అంటూ ఉండాలి, కానీ అది లేదని గాలివాటంగా వెళుతుందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి వారి కోసమే రోమన్లు చెప్పే ఓ ప్రాచీనమైన సామెత ఉంది. సముద్ర ప్రయాణం మొదలుపెట్టినప్పుడు ఏ తీరానికి వెళ్లాలో ఆ గమ్యం తెలుసుండాలి, లేదంటే గాలివాటంగా అలలే తీసుకెళ్తాయి. అలా జీవితం కానీ వ్యూహం కానీ ఉండద్దంటారు. అయితే ఇజ్రాయెల్ ఇప్పుడు డైలమాలా పడింది. ఎందుకంటే iran ప్రతీకారం తీర్చుకునేందుకు ఏకంగా 180 బాలిస్టిక్ మిసైల్స్తో ఇజ్రాయెల్పై దాడి చేసింది. వాటిని 90% అడ్డుకుంది ఐడిఎఫ్ ఏర్పాటు చేసిన ఐరన్ డోమ్. ఇక తమ యుద్ధం ముగిసింది, మాతో మాత్రం పెట్టుకోవద్దు, ఇంతకు మించి ఇజ్రాయెల్ రెచ్చిపోతే మాత్రం తగిన బుద్ధి చెబుతాం, ఇజ్రాయెల్ కూడా లేకుండా చేస్తామని iran అంటోంది. కానీ ఇజ్రాయెల్ వ్యూహం ఏంటనేది ఎవరికీ అంతు చిక్కడం లేదు. వాస్తవానికి Iran supreme leader Ayatollah Ali Khamenei మొదట్లో ఖతర్ పారిపోయారు. కానీ దేశంలో తీవ్రమైన విమర్శలొచ్చాయి. తమను వదిలేసి ఇజ్రాయెల్ భయానికి పారిపోయాడని ఆగ్రహం వ్యక్తం చేయడంతో అనూహ్యంగా ఆయన టెహ్రాన్లోని శుక్రవారం ప్రార్థనలో దాదాపు 40 నిమిషాలు ప్రసంగించారు. ఇలా ఖమేనీ చాలా అరుదుగా జనాల్లోకి వచ్చి ప్రసంగిస్తుంటారు. దాదాపు 4 ఏళ్ల తర్వాత ఆయన లక్షల మందిని ఉద్దేశించి మాట్లాడారు. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ముస్లిం దేశాలన్నీ ఏకం కావాలి, అప్పుడే మనం సుఖంగా ఉండగలం. మేము హిజ్బల్లా, హమాస్కు మద్దతిస్తూనే ఉంటాం. ఇప్పుడు ఇజ్రాయెల్పై దాడి చేశాం, ఇది కేవలం తాత్కాలిక శిక్ష మాత్రమే. మళ్లీ దూకుడుగా వస్తే మాత్రం ఇజ్రాయెల్ను నామరూపాలు లేకుండా చేస్తామని హెచ్చరించారు. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఇంతవరకు iran మీద దాడి చేయకపోవడంతో ఏం ఆలోచిస్తుందనే దానిపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఇజ్రాయెల్ ఏదో చేసేస్తుంది అన్న భయం వల్లే సుప్రీం లీడర్ స్వదేశానికి వచ్చారు. ఇటు ఇజ్రాయెల్ ప్రధాని మాత్రం బుద్ధి చెబుతాం, ఇరాన్లో మత గురువులు దేశాన్ని పాలించకుండా చేస్తాం, ఆ దేశ ప్రజలకు ఈ మత గురువుల పిచ్చితనం నుంచి విముక్తి కలిగిస్తామని శపథం చేశారు. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ ఎలా దాడి చేయబోతుంది, నిజంగానే దాడి చేస్తే iran రెస్పాన్స్ ఎలా ఉండబోతుందనే దానిపై తెగ చర్చ జరుగుతోంది. వాస్తవానికి ఇజ్రాయెల్ ఈ పాటికి యుద్ధం ప్రకటిస్తుందని అంతా అనుకున్నారు. కానీ అమెరికా సడన్ గా ఇజ్రాయెల్ దూకుడికి బ్రేక్ వేసిందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. స్వయంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఒక ప్రకటన చేశారు. నేను కనుక ఇప్పుడు ఇజ్రాయెల్ స్థానంలో ఉండి ఉంటే ఇరాన్లోని ఆయిల్ క్షేత్రాలపై దాడి చెయ్యను, అది అంతర్జాతీయంగా అలజడికి కారణమవుతుంది, మితంగానే దాడి చేసి ఆయువు పట్టు మీద దెబ్బ కొట్టేవాడినని చెప్పారు. దీంతో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ముందు ప్రకటించిన దూకుడును తగ్గించారు. కానీ దాడి మాత్రం పక్కా అంటున్నారు ఇజ్రాయెల్కి చెందిన మాజీ సైన్యాధికారులు. ఇటు ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా తీవ్రంగా ఆలోచన చేస్తోంది. ఇరాన్ను దెబ్బ కొడితే కోలుకోవద్దు, చావు దెబ్బ కొట్టాలని ప్లాన్ చేశారు.
అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ముందు 4 ఆప్షన్స్ ఉన్నట్లు అమెరికా మీడియా కథనాలు రాసుకొచ్చింది. మొదటిది iran సుప్రీం లీడర్ను చంపటం, రెండవది ఇరాన్కు చెందిన అణుస్థావరాలపై దాడి చేయటం, ఇక మూడవది iran ఆయుధ కారాగారాలు, ఆర్మీ బేస్ల మీద దాడి చేయటం, నాలుగవది డైరెక్ట్గా iran రాజధాని టెహ్రాన్ మీద అణుబాంబు వేయటం. ఈ నాలుగింటిపైన ఇజ్రాయెల్ తీవ్రంగా చర్చిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది తెలిసిన అమెరికా మాజీ అధ్యక్షుడు ఇజ్రాయెల్ను వారించినట్లు వార్తలు వస్తున్నాయి. ఇద్దరు చిన్నపిల్లలు ఇంటి వెనకాల కొట్లాడినట్లుగా iran ఇజ్రాయెల్ కొట్టుకుంటున్నాయి. వారి యుద్ధంలో పసలేదని తేల్చారాయన. వారి గొడవ వల్ల, యుద్ధం వల్ల పశ్చిమాసియాలో మార్పులేమి ఉండమని కూడా తేల్చేశారు. అంతేకాదు, iran మీద అణుబాంబు వేస్తే మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది, అందుకు దూరంగా ఉండాలని చెప్పారట. ఇటు ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ అయితే అణుబాంబు వద్దే వద్దు, చివరకు ఆయిల్ క్షేత్రాలపై కూడా దాడి వద్దని పరిమిత దాడికి దిగి ఆ తర్వాత వదిలేయాలని చెప్పారట. ఎందుకంటే ఇరాన్తో పెట్టుకుంటే అరబ్ కంట్రీస్ నుంచి తీవ్ర వ్యతిరేకత రావచ్చు, పైగా అమెరికా ఎంటర్ అయితే రష్యా వస్తుంది, దాని వెనకాల చైనా ఉండనే ఉంది, అనవసరంగా దుందుడుకు చర్యలు వద్దని వారించారట. దీంతో ఇజ్రాయెల్ నెక్స్ట్ స్టెప్ ఏంటనే దానిపై చర్చ మొదలైంది. దీనికి సమాధానం ఇజ్రాయెల్ మాజీ ప్రధాని, మాజీ రక్షణ మంత్రిగా పనిచేసిన యెహూద్ బరాక్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ సలహాదారుల్లో కూడా ఒకరైన మాజీ ప్రధాని బరాక్ ఏమన్నారంటే, ఇప్పుడు మాకు మంచి అవకాశం, ఖచ్చితంగా iran అణుస్థావరాలపై దాడి చేయాలి, అది అణుయుద్ధం చేసినంత పనవుతుంది, భవిష్యత్తులో మరోసారి అణుప్రయోగాలు చేయకుండా నివారించినట్లవుతుందని సూచిస్తున్నారు. ఇదే పని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చేస్తారని భావిస్తున్నామని చెప్పారాయన. బరాక్ కూడా ఇప్పుడున్న ప్రధాని నెతన్యాహు ఎంత దూకుడుగా ఉంటారో అంతకంటే ఎక్కువ ముక్కోపి. పైగా ఇజ్రాయెల్ మిలిటరీని 2007 నుంచి 2013 వరకు అత్యంత బలీయంగా తయారు చేసిన ప్రధానిగా ఇజ్రాయెల్లో ఆయనకు గొప్ప పేరుంది. జార్జ్ బుష్, బరాక్ ఒబామాలతో చర్చించి రక్షణ మంత్రిగా ప్రధాని ఇజ్రాయెల్ డిఫెన్స్ వ్యవస్థను శత్రు దుర్భేద్యంగా మార్చారు ఎహుద్ బరాక్. ఇతను చెప్పేదానిపై ఒక్క బాంబుకు 2 లాభాలు. iran అణుప్రయోగాలు చేసే ల్యాబ్స్తో పాటు ఇతర అణ్వాయుధాలు, అణు పరిశోధనలు చేసే ప్రాంతాలపై కూడా దాడి చేయాలి. అప్పుడు రేడియేషన్ చుట్టుపక్కల వ్యాపించి ఎందుకు పనికి రాకుండా పోతాయి. ఎందుకంటే ఇరాన్కు పెద్దగా బుద్ధి చెప్పనక్కర్లేదని చెబుతున్నారు ఆయన. కానీ ఆర్థికంగా దెబ్బ కొడితే iran తీవ్రవాద కార్యకలాపాలే కాదు, మతపిచ్చి ఉన్న సుప్రీం లీడర్తో పాటు నేతలకు బుద్ధొస్తుంది. అదే జరగాలంటే భారీగా 3 రోజుల పాటు ఇరాన్లోని ఆయిల్ క్షేత్రాలను ధ్వంసం చేస్తే కోలుకోలేని దెబ్బ తగులుతుందనేది బెంజమిన్ నెతన్యాహు ఆలోచన. కానీ బైడెన్ మాత్రం వద్దంటున్నారు. దీంతో స్వయంగా అమెరికాతో చర్చలు జరుపుతున్నారు ఇజ్రాయెల్ ప్రధాని. భారీగా యుద్ధ బరిలోకి దిగాలి. ఏదైతే జరిగింది, భవిష్యత్తులో ఇక ఎవరో ఇజ్రాయెల్ జోలికి వచ్చేందుకు సమీప భవిష్యత్తులో ధైర్యం చేయకుండా ఉండాలనేది తమ వ్యూహమని భావిస్తున్నారు ఇజ్రాయెల్ నాయకులు. ఒక వర్గం మాత్రం అణుదాడి చేయాలని ఇజ్రాయెల్ ప్రధానికి సూచిస్తున్నారు. కానీ మాజీ ప్రధాని ఎహుద్ బరాక్ మాత్రం వద్దని నేటి నాయకులకు సూచించినట్లు the Guardian పత్రిక ఓ ఆసక్తికరమైన వార్త రాసుకొచ్చింది. iran మీద అణుబాంబు దాడి సరికాదు, సరిగ్గా 10 ఏళ్ల క్రితమే అణుదాడి చేస్తే బాగుండేది, సరైన సమయం కూడా. నేటి ఆధునిక ప్రపంచంలో అది మంచి వ్యూహం అనిపించుకోదు. మిలిటరీ వ్యూహం ఎవరైనా పన్నుతారు, కానీ రాజకీయ వ్యూహం గట్టిగా ఉన్నప్పుడే మిలిటరీ ప్లాన్స్ వర్కౌట్ అవుతాయి. ఇప్పుడు ఇరాన్ను చావు దెబ్బ తీసేందుకు దశాబ్ద కాలం ఆలస్యమైందని బరాక్ చెప్పారు. నిజంగా ఇరాన్ను అంతలా అణుబాంబు వేసి శిక్షించాలనుకుంటే మాత్రం ముందు అరబ్ దేశాలను ఐక్యం చేయాలి. ఇజ్రాయెల్కు మద్దతుగా వారిని ఒప్పించాల్సి ఉండేది. కానీ బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వం ఆ పని చేయలేదు. ఇప్పుడు అణుబాంబు దాడి చేస్తే ప్రాంతీయ యుద్ధం జరగచ్చు. అప్పుడు ఇజ్రాయెల్కే నష్టం. ఇప్పటికే లెబనాన్లోని హిజ్బొల్లాతో యుద్ధం చేస్తోంది. మరోవైపు గాజాలోని హమాస్ తీవ్రవాదులను చంపుతోంది. యమన్ తీవ్రవాదులను ఎదుర్కోవాల్సి వస్తోంది. యమన్లోని హౌతీస్ నుంచి అమెరికా రక్షణ కల్పిస్తోంది. ఇక ఇరాక్, జోర్డాన్, సిరియాలు ఇరాన్కు మద్దతు పలికితే తక్కువ సైన్యం ఉన్న ఇజ్రాయెల్ తట్టుకోలేదు, గెలవలేదు కూడా. అమెరికా ఆదుకోవాల్సి వస్తే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. అమెరికా ఎంత తక్కువగా వేలు పెడితే అంత మంచిది, లేదంటే ఇజ్రాయెల్కు కూడా నష్టమని బరాక్ హెచ్చరిస్తున్నారు. అమెరికా సాయం లేకుండా బయట మద్దతుతో iran ఆయుపట్టుపై దాడి మాత్రమే చేయాలి. అందులో ముఖ్యమైనది అణుస్థావరాలు, మిలిటరీ బేసుల మీద అటాక్ చేస్తే చాలని బరాక్ చెబుతున్నారు. ఇక iran కూడా అణ్వాయుధాల కోసం వెంపర్లాడుతోంది. అది లేకపోవడం వల్లే ఇజ్రాయెల్ రెచ్చిపోతుందని iran అంచనా వేసుకుంటోంది. 2015 నాటికే iran అణుపరిశోధనలు తీవ్రతరం చేసింది. అందుకే అమెరికా ఆంక్షలను ఎదుర్కొంది. 2015 నాటికి అమెరికాతో ఒప్పందం కంటే కూడా 30 రెట్ల యురేనియంను పోగేసుకుంది. వీటిలో 60% ప్యూర్ యురేనియం ఉందని అమెరికా అంచనా వేసింది. అయితే అమెరికా చాలా కఠినంగా వ్యవహరించి iran అణుబాంబు తయారీని అడ్డుకుంది. పైగా ఇజ్రాయెల్ వేగులు ఇరాన్లోని ప్రఖ్యాత న్యూక్లియర్ ఫిజిక్స్ సైంటిస్టులను దారుణంగా హత్య చేశారు. మరికొంతమంది శాస్త్రవేత్తలను బెదిరించారు కూడా. పైగా ఇజ్రాయెల్కు iran ఇంటెలిజెన్స్లో పనిచేసే ఉన్నతాధికారులే మొత్తం రీసెర్చ్ ఫెసిలిటీస్ వివరాలను లీక్ చేశారు. దీంతో iran పరిశోధనలు ఆగిపోయాయి. మళ్లీ కొత్త స్థావరాలను వెతుక్కొని పరిశోధనలు మొదలు పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు iran దగ్గర అణుబాంబు లేదు. ఒకవేళ తయారు చేయాలనుకున్నా కూడా కనీసం ఏడాది సమయం పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ అటాక్ను ఎదుర్కోవడం తప్ప మరో ప్లాన్ iran దగ్గర లేనే లేదు. మరి ఇజ్రాయెల్ కేవలం అణుస్థావరాలపై దాడికే పరిమితం అవుతుందా, లేదంటే ఆయిల్ క్షేత్రాల మీద బాంబులేసి తగలబెడుతుందా, iran సుప్రీం లీడర్ నివాస స్థలంపై బాంబులు వేస్తుందా అని అంతా భయపడుతున్నారు. ఈ అన్నింటిపైన దాడులు చేస్తే మాత్రం భారత్కు కూడా తీవ్ర నష్టమే. భారీగా ఆయిల్ ధరలు పెరిగే ఛాన్స్ ఉంది. కాకపోతే మనం iran నుంచి ఇంపోర్ట్ చేసుకునేది తక్కువే. ఇప్పుడు Russia, Saudi Arabia, UAE, Iraq, నైజీరియాల నుంచి ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్నాం. తక్కువగా iran, ఒమన్తో పాటు మరికొన్ని దేశాల నుంచి మనం ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్నాం. కానీ ఇజ్రాయెల్ భారీగా iran మీద దాడి చేస్తుందన్న భయం వల్లే మన స్టాక్ మార్కెట్లో 11 లక్షల కోట్ల నష్టం జరిగింది. నిజంగా యుద్ధం మొదలైతే మాత్రం తీవ్రంగా స్టాక్ మార్కెట్ కుప్పకూలటం ఖాయం.